రోడ్ల మీదకి వచ్చి కర్ర పట్టుకొని పోరాటం చేసేవాడిని జాగ్రత్త. మీకు రెండే చాయిస్లు. ఒకటి, ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేస్తారా, వీధుల్లోకి వస్తారని రెండింటికి రెడీ. మీ చాయిస్ మీకు. ప్రజాస్వామ్య పద్ధతిలో వస్తే ప్రజాస్వామ్యానికి రెడీ, లేదు మీరు వీధుల్లోనే గొడవ పెట్టుకుందాం రౌడీల్లా అంటే మిమ్మల్ని మేము రక్షించుకోవడానికి మేము కూడా రోడ్డు మీద దిగాల్సి వస్తుంది. చాయిస్ మీకే. విఘ్నతతోటి మీరు బయటికి, మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడతారా? ఎర్రకాలువ సమస్య ఉంది, ఎర్రకాలువ సమస్య ఉంది. నేను తెలుగుదేశం పార్టీని అడుగుతానే ఉన్నా, ఎర్రకాలువ సమస్యని ప్రజాస్వామ్య పద్ధతిలో అడుగుతాం. మీరు ప్రజాస్వామ్య పద్ధతిలో చెప్పండి, దానికి మాకు కుదరదు, చేయలేమని చెప్పండి. అలాగే మీకు ఇంకోటి చెప్తా ఉన్నాం, అందరికీ చెప్తా ఉన్నాం, దీనికి కారణం కూడా పిడికిలి అంటే అన్ని మతాలు, అన్ని ప్రాంతాలు, అన్ని కులాలు, ఆడవారు.